Nineteen sixty five war అయితే మీకు తెలిసి ఉంటుంది, ఇండియా పాకిస్తాన్ది. అది కూడా నైన్టీన్ సిక్స్టీ టూలో మనం చైనాతో ఓడిపోయినప్పుడు ఆల్మోస్ట్ ఈ ప్లేస్ అంతా కూడా చైనా ఆక్రమించింది. ఇది ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఆపోజిట్లో ఉంటుంది కదా, దానికంటే అరవై రెండు వేల చదరపు కిలోమీటర్లు ఎంతో సమ్ ఆక్రమిస్తే నెహ్రూ గారు దాన్ని వదిలేయండి అన్నారు, బీడు మూవులని వదిలేయండి అన్నట్టయితే ఆ పూర్తిగా ఈ చైనా అయితే ఆక్రమించింది. అప్పటికి మనం అలసిపోయి ఉన్నాం, దాన్నే అలుసుగా తీసుకొని పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ ఆల్మోస్ట్ రెండు లక్షల అరవై వేల మంది, మన ఆర్మీ అయితే ఆల్మోస్ట్ ఏడు లక్షలు దాటి ఉందన్నమాట. వాళ్ళు మన మీద దాడి చేయడం చేశారు. అంటే వీళ్ళు నిరా అదే ఇంకా విశ్రాంతి ఇవ్వకూడదు, వీళ్ళ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో పూర్తిగా దాడి చేశారు. అది ఎలాగా రెండు లక్షలు చూడండి, ఇక్కడ మిలిటెంట్లు దాడి చేశారు మన మీద, ఇక్కడ చూసినట్టయితే ఆర్మీ కూడా దాడి చేసింది. అంటే ఆల్మోస్ట్ రెండు లక్షలు ఐదు లక్షల మంది మన మీద దాడి చేయడానికి స్టార్ట్ అయిపోయారు, మనం అలసిపోయి ఉన్నామని. సో అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసింది ఏంటంటే ఉన్నాయో చూడండి. పాకిస్తాన్ దగ్గర ఎంత ఆర్మీ బేస్ వచ్చింది, బట్ మన దగ్గర అంటే నార్మల్ ఆర్మీ ట్యాంక్స్ తోనే మనం పోరాడాలి పూర్తిగా. అప్పుడున్న నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్లో దగ్గర ఏ ఆప్షన్ లేదు, ఎందుకంటే అప్పటికే అలిసిపోయి ఉన్నాం, చాలా ఇబ్బంది ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే మొత్తం కాశ్మీర్ తీసుకోవాలని అప్పుడు కూడా అదే కాశ్మీర్ తీసుకుందామనే, బట్ ఇండియాకి చాలా తక్కువ సపోర్ట్ అప్పుడు. బట్ ఆర్మీ అనేది చాలా ఎక్కువ ఇండియాకి అప్పటికి, కానీ కదా ఏడు లక్షల పైగా ఆర్మీ మెంబర్స్ ఉన్నారు. సో ఇలాగా ఏడు లక్షల మంది ఉంటుండగా పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే ఆ మన వైపు దూసుకొస్తారనమాట ప్రతి దాని మీద చూసుకురావడానికి. అసలు వీళ్ళ దగ్గర ఏంటంటే మొత్తం కాశ్మీర్ చేయాలి అంటే మెయిన్ స్పాట్ ఏంటంటే కాశ్మీర్లో అప్పటికి కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చూసారా, యూకే యూకే మనకి సపోర్ట్ అంటుంది కానీ అది ఎవరు నమ్మొద్దు, అది అంతా చిన్న చిన్న బుల్బుల్ మాటలు తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు. సో అప్పట్లోనే వాళ్ళు సపోర్ట్ చేశారు వాళ్ళకి ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ట్యాంక్స్ కానీ. సో అంత భయంకరమైన యుద్ధం జరుగుతుంటే అప్పుడున్న పాకిస్తాన్ ఏదైతే మనకి మొత్తంగా ముందుకు వెళ్తున్నాం, అటు చూసారా మొత్తం మన ఆర్మీ అయితే వాళ్ళ భూభాగాల ముందుకు వెళ్తుంది. అప్పుడే ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ సెప్టెంబర్ ఒకటిని పాకిస్తాన్ వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. సో ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ ఏంటంటే ఇది జమ్మూ కాశ్మీర్ దగ్గర మెయిన్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని కానీ వాళ్ళు కానీ స్వాధీనపరుచుకుంటే ఆ మన ఇండియాకి చాలా ఇబ్బంది అప్పట్లో. సో దానికి బేస్ చేసుకొని కొంత ఆర్మీని ఇక్కడ ఉంచారు. బట్ వాళ్ళు ఇది అలాగా ముందుకొచ్చి ఆ ప్రతి దాని మీద గెలుచుకుంటూ ముందుకొచ్చారు. బట్ ఇక్కడ ఒకళ్ళ సేఫ్టీ పరంగా ఈ బ్రిడ్జ్ని కాపాడుకోవాలని మన ఆర్మీని ఉంచారు, ఇండియన్ ఆర్మీని. అప్పుడు ఇండియన్ ఆర్మీ పూర్తి ఫోర్స్తో రావడంతో ఇంకా వీళ్ళు ఏం చేశాక బ్యాక్ వెళ్ళారు అనమాట. అప్పుడే ఈ లాహోర్ పంజాబ్ మధ్య బేకర్ పోరాటం జరుగుతుంది. ఇండియన్ ఆర్మీ అప్పటికి అంత టైర్డ్గా ఉన్నా ఎంత రెచ్చిపోయారంటే మన ఇండియన్ ఆర్మీ అసలు నైట్ మార్నింగ్ అయ్యేసరికి ఇటు ఉందో చూసారా, ఈ ఏదైతే లాహోర్ ఈ బార్డర్ సెక్షన్ ఉందో దూసుకెళ్ళిపోయింది ఇండియన్ ఆర్మీ లోపలికి. అంటే ఇంకా దాని పార్ట్స్ అన్ని దూసుకెళ్తే వీళ్ళు యాక్సెప్ట్ చేసి సీజ్ ఫైర్ కోరుకొని, అండ్ ఏమన్నారు అప్పట్లో సో ఇండియన్ ఆర్మీ దూసుకెళ్ళిపోయిన తర్వాత సీజ్ ఫైర్ చేయమన్నారు, అంతా ఓకే. దీనికి మళ్ళీ అప్పుడున్న మన ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో, మరి ఈ భూభాగంలో గెలిపాం కదా, మందే అవ్వాలి కదా, మరి మనం గెలిచినట్టే అంతా మనకి మీడియాలో మనమే గెలిచామని అన్నారు. కానీ మనం ఎంతైతే భూగా భాగం తీసి లోపలికి వెళ్ళిపోయామో మళ్ళీ వెనక్కి రిటర్న్ ఇచ్చేయాలని చెప్పారు అప్పుడున్న గవర్నమెంట్లో. అది తప్పు, అది చాలా తప్పు. వాళ్ళ భూభాగం వాళ్ళు వెనక్కి ఇచ్చేయాలి. మరి పీఓకే విషయంలో ఎందుకు అలా భారతదేశం అప్పుడు ఆలోచించలేదో ఇప్పటికీ అర్థం అవ్వలేని విషయం.